హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చేసి సండే స్పెషల్. నేను ఒక చికెన్ ఫ్రైని చేసి చూపిస్తున్నానండి. ముందుగా నేను 1 కిలో చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకొని తీసుకున్నానండి. స్కిన్లెస్ ఇది. ఇందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదండి. దీంతో ఓన్లీ ఉప్పు, పసుపు, కారము, కొంచెము కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక నిమ్మ చెక్క ఒకటి పిండుకున్నానండి. కసూరి మేతి వేసుకున్నాను కొంచెము. అవన్నీ వేసుకొని కలిపి పెట్టుకున్నానండి. ఒక గంట ముందు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను chicken ముక్కల్ని. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇప్పుడు ఇలాంటి మందపాటి బాండీ ఒకటి పెట్టుకున్నానండి. ఇందులో ఆయిల్ వేసుకుందాము. అలాగే ఈరోజు చేసే chicken కూడా చాలా బాగుంటుంది. మీరు బిర్యానీలోకి కూడా బాగుంటుంది. నేను ఈరోజు బిర్యానీ చేసి ఈరోజు ఈ చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్కి దేనికైనా నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక 4-5 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని ఇలా పొడవుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక 4-5 ఆనియన్స్ తీసుకున్నానండి, మీడియం సైజువి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఇది. ఇప్పుడు ఆయిల్ కాగిందేమో చూద్దాము. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ వేసుకొని కొంచెము సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ కొంచెం త్వరగా వేగుతాయి. కొంచెం వేసుకున్నామండి. ఈ ఆనియన్స్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. చూడండి, ఆనియన్స్ను బాగా మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకంతా అయిపోతుంది. ఇందులో చికెన్లో నేను హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకున్నానండి. పెరుగు కూడా వేసి మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఏం వేసుకోలేదు. ఇప్పుడు చూడండి వేగింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్లమైన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. మంటను మీడియంలో పెట్టుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఒక 4-5 పచ్చిమిరపకాయలని సన్నగా చీల్చి పెట్టుకున్నాను. అట్లే కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా కొంచెం అట్లా వేపుకోండి, లైట్గా వేపుకొని. ఇప్పుడు ఒక 4 టమోటాలను సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది వేసుకోవడం వల్ల కొంచెము గ్రేవీగా అట్లా మనం కలుపుకోవడానికి కూడా రైస్ లేక బాగుంటుంది. నార్మల్ వైట్ రైస్ లేకైనా మనం గీ రైస్ చేసుకుంటాం కదా, కలర్ రైస్ లేకైనా బాగుంటుంది, బిర్యానీ లేక కాకుండా. ఇప్పుడు మీడియంలో పెట్టుకొని మంటను ఒక గుప్పెడు పుదీనా వేసుకుంటున్నానండి, బాగుంటుంది ఫ్లేవరు. పుదీనా కూడా వేసుకొని ఇప్పుడు మనము చికెన్లో కొంచెం వేసుకున్నాం కదా పసుపు, అందుకు ఇప్పుడు ఇందులో కూడా కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ పసుపు వేసుకోండి కొంచెము.
కొంచెము కారం, అందులో కూడా నేను 1 టీ స్పూన్ పైన వేసుకున్నాను. కారం వేసుకోండి, 1-1.5 టీ స్పూన్ పైన. ఇప్పుడు కొంచెము కల్లుప్పు వేసుకుంటున్నానండి. కూరకు మనము ముక్కలలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, ఆనియన్స్లో కొంచెం వేసుకున్నాను. ఇప్పుడు కర్రీకి సరిపోయేమైనా కొంచెం కల్లుప్పు వేసుకొని ఇప్పుడు మంటను తగ్గించి పెట్టుకొని మూత పెట్టేసుకొని టమోటాలు బాగా మగ్గేంత వరకు మగ్గనిచ్చుకోండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. టమోటాలు కూడా ఇట్లా బాగా మెత్తగా అయిపోయి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ పైన గరం మసాలా వేసుకోండి. గరం మసాలా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పైన జీలకర్ర పొడి ఇది బాగా కలుపుకొని ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ని, ఇందులో వేసేసుకోండి. వేసుకొని ఇప్పుడు మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోండి. మనము ఎటువంటి కొబ్బరి పొడి కానీ అట్లా ఏం వేయలేదు చూడండి, ఎంత గ్రేవీ లాగా అట్లా బాగా ముక్కకు కూడా మసాలా అంతా బాగా పట్టినట్లుగా బాగుంటుంది. ఇది రైస్ లేకి కర్రీస్ లేకపోయినా ఇట్లయినా కూడా తినొచ్చు కలుపుకొని, బాగా అంత బాగుంటుంది. ఇప్పుడు బాగా అంతా కలుపుకొని కొంచెం ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు మగ్గనీయండి. చికెన్లో ఉండే వాటర్ అంతా వస్తుంది కదా, అప్పుడు మళ్ళీ మూత తీసి చూపిస్తాను. ఒక 3-4 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. ఎందుకంటే మనం హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, అడుగు అంటుతుందేమో అని కలుపుకుంటూ ఉండాలి. ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు మంటను మీడియంలో పెట్టుకోండి, కొంచెము ఫుల్ హైలో పెట్టుకోకుండా కొంచెం తగ్గించి పెట్టుకోండి. తగ్గించి పెట్టుకొని మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మూత తీసి చూద్దామండి ఒకసారి. చూడండి, ఇప్పుడు చికెన్లో నుంచి నీళ్ళన్నీ ఊరినాయి. ఇప్పుడు ఈ వాటర్తోనే మనము chicken ఉడకాలి. ఇంకా పైన మనం నీళ్ళు కూడా ఏం వేసుకోని అవసరం లేదు. అంతా ఇలా అనుకొని మంటను చాలా చిన్న మంట మీద పెట్టి సిమ్లో పెట్టుకోవాలండి. దగ్గర దగ్గర సిమ్లో పెట్టుకొని chicken ముక్కలు బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మూత తీసి చూద్దామండి. అప్పుడప్పుడు మూత తీసి చూసుకుంటూ ఉండాలి ముక్క ఉడికిందేమో అని. ఇంకా 50% వరకు ఉడికిందండి ముక్క. ఇంకా ఈ వాటర్తోనే మిగతా 50% ఉడుకుతుంది. మూత పెట్టేసుకుందాము. మంటను సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. కర్రీ టేస్ట్ కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడైనా చిన్న మంట మీద ఉడికితేనే ఏదైనా టేస్ట్ ఉంటాయండి కర్రీస్ ఏవైనా. అందులో chicken అయితే మనకి నిదానంగా ఉడుకుతూనే బాగుంటుంది. చూద్దాము. నాకు ఒక 20 నుంచి 20 నిమిషాల వరకు టైం పట్టిందండి చికెన్ ఫ్రైకి ఉడికేదానికి. చూడండి, నీళ్ళంతా ఆల్మోస్ట్ ఇంకిపోయినాయి. ఇప్పుడు ముక్క ఉడికిందేమో చూద్దాము.
ముక్క కూడా బాగా ఉడికిందండి. చూడండి, ఉడికింది. ఇప్పుడు మనము కొంచెం ధనియాల పొడి వేసుకుందాము. 1 టీ స్పూన్ మైన ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి వేసుకుందామండి, బాగుంటుంది టేస్ట్. వేసుకొని ఇది కలుపుకొని కొద్దిసేపు ఇంకా కొంచెం ఇంకిపోయేంత వరకు మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఈ మిరియాల పొడి, ధనియాల పొడి ముక్కలకి మసాలా పట్టేంత వరకు ఒక 2-3 నిమిషాలు అలా మగ్గనిచ్చుకుందామండి మూత పెట్టేసుకొని. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మూత పెట్టేసుకుందాము. ఒక 4 నిమిషాలు అట్లా 3-4 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. chicken vepudu కూడా రెడీ అయింది. చూడండి ఎంత బాగుందో. ఉప్పు కారం కూడా అన్నీ బాగా సరిపోయినాయండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాము. ఇది రైస్ లేక కూడా మనకు కలుపుకొని తినేలాగా చూడండి. మనము టమోటా ఆనియన్స్ ఎందుకు వేసినాం కాబట్టి మరీ డ్రైగా లేకోకుండా ఇట్లా గ్రేవీ గ్రేవీగా ఉంది, బాగా వచ్చిందండి. వేపుడు కూడా, chicken కూడా బాగా ఉడికింది. ఈ మాత్రం ఉంటే బాగుంటుంది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నామండి. రెడీ అయింది. ఎంతో టేస్టీగా ఉండే గ్రేవీ గ్రేవీగా ఉండే chicken vepudu రెడీ అయింది. మీరు కూడా నేను చేసిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో. పక్కన పప్పులేకి కానీ పప్పు చారులేకి కానీ నంజుకోవడానికి కూడా బాగుంటుందండి సైడ్ డిష్గా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.